చెప్పులతో దర్శనం, చెప్పులు వేసుకొని దర్శనం, టీటీడీ చర్యలు. తిరుమలలో పాదరక్షల ఘటనపై టీటీడీ చర్యలు చేపట్టింది. కొందరు భక్తులు చెప్పులు వేసుకొని మహాద్వారం దగ్గరకు రావడానికి సహకరించిన ఇద్దరు టీటీడీ ఉద్యోగులు, ఐదుగురు భద్రతా సిబ్బందిని సస్పెండ్ చేసింది. అలాగే మరో ఆరుగురు ఎస్పీఎస్ సిబ్బందిపై కూడా చర్యలు తీసుకునేందుకు సిద్ధమైంది. కాగా ఇవాళ ఉదయం కొందరు చెప్పులు ధరించి తిరుమల శ్రీవారి ఆలయంలో సంచరించిన విషయం తెలిసిందే. సిగ్గు శరం ఉండాలి. అక్కడ ఉండేటోళ్ళు ఎవరైతే టీటీడీ సిబ్బంది కొంతమంది ఎవరైతే ఉన్నారో ఐదు మంది సిబ్బంది అంట, వాళ్ళు ఖచ్చితంగా నేను చెప్తున్నా హిందూ మతం అయితే వాళ్ళది కాదు. వాళ్ళ మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. చెప్పులు వేసుకున్న మీద కాదు, చెప్పులు అక్కడ నిలబడి ఉన్నోళ్ళ మీద చర్యలు ఖచ్చితంగా తీసుకోవాలి. హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సిందే. టీటీడీలో ఎవరైతే భద్రతా సిబ్బంది ఉన్నారో సస్పెండ్ కాదు, పీక్ అవతల పడదొబ్బాలి వాళ్ళు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు ఖచ్చితంగా ఒక హిందూ మతానికి ఖచ్చితంగా చిచ్చు పెట్టే విధంగానే వాళ్ళు విధులు అక్కడ నిర్వహిస్తున్నారు హండ్రెడ్ పర్సెంట్. అసొంటి వాళ్ళను విచారించి ఖచ్చితంగా వాళ్ళు ఇంకో మతానికి ఖచ్చితంగా సపోర్ట్ చేసే వాళ్ళు అయ్యి ఉండాలి హండ్రెడ్ పర్సెంట్. చెప్పులు వేసుకుంటే ఒక దేవుడి దగ్గరికి ఎవడన్నా చెప్పులు వేసుకొని పోతాడా? మన ఇంట్లోకే మనం చెప్పులు వేసుకొని రాము. తిరుమల దేవస్థానం అనేది ఒక దేశంలోనే ప్రపంచంలోనే అత్యంత విలువైన ఒక భారతదేశంలో పురాతనమైన ఒక టెంపుల్, దానికి ఒక చరిత్ర ఉంది. అటువంటి టెంపుల్లోకి అక్కడ భద్రతా సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్పులు ఎవరు వేసుకుంటున్నారు ఏందనేది వాళ్ళకి తెలియకుండా ఉంటుందా? సిబ్బంది మరి ఏం బీక్తున్నట్టు, ఏం చూస్తున్నట్టు అక్కడ? ఖచ్చితంగా సస్పెండ్ కాదు, వాళ్ళని విచారించాలి ఖచ్చితంగా. ఇలాంటివి మళ్ళీ జరగకుండా ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి.